तेरे वतन में बाबा दिल चाहे अब तो रहना, तेरे वतन में बाबा दिल चाहे अब तो रहना। देह और देह की दुनिया से दूर दूर रहना, देह और देह की दुनिया से दूर दूर रहना, तेरे वतन में बाबा।
ఓం శాంతి. అవ్యక్త చింతనలో భాగంగా ఈరోజు మనం 15/9/1974లో అవ్యక్త బాప్దాదా వినిపించిన మురళీపై అవ్యక్త చింతన చేయబోతున్నాం. ఈ మురళి యొక్క హెడ్డింగు పురుషార్థం యొక్క అంతిమ లక్ష్యం అవ్యక్త ఫరిస్తా స్థితి. జ్ఞాన మార్గంలో ముందుకు పయనిస్తున్నప్పుడు పురుషార్థాన్ని స్థిరంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. రోజు రోజుకు నెమ్మది నెమ్మదిగా పురుషార్థాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. అంతేగాని తగ్గిపోయే విధంగా ఉండకూడదు. ఎంత పురుషార్థం చేసినా సరే మన స్థితిని చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనసు యొక్క స్థితియే మన గతిని అనగా తదుపరి జన్మను నిర్ణయిస్తుంది. కనుక మనం ఏ విధంగా పురుషార్థం చేస్తున్నామనేది మన మనసే చెబుతుంది. మరి ఈరోజు పురుషార్థం గురించి అవ్యక్త బాప్దాదా చెప్పిన అనేక సూక్ష్మ రహస్యాలను మరియు మధుర మహావాక్యాలను చింతన చేద్దాము. ఈ మురళిలో బాబా చెప్పారు, పురుషార్థం చేస్తున్నారు, కానీ పురుషార్థం యొక్క అంతిమ లక్ష్యం అవ్యక్త ఫరిస్తా స్థితి. మనం జనవరి మాసం వస్తే అవ్యక్త ఫరిస్తా స్థితి కోసం విశేషంగా పురుషార్థం చేస్తాము.
పురుషార్థంలో భాగంగా మనం జనవరిని అవ్యక్త మాసంగా ఆచరిస్తాం కూడా. విశేషంగా ఈ మాసంలో పితాశ్రీ బ్రహ్మబాబా యొక్క జీవన చరిత్రను వింటాం. అందులో బ్రహ్మబాబా ఆఖరి సమయంలో పూర్తిగా అతీతమైన స్థితిలో ఉంటూ వచ్చేవారు అనే విషయాన్ని మనం వింటూ వచ్చాం. ఈ మురళి హెడ్డింగు పురుషార్థం యొక్క అంతిమ లక్ష్యం అవ్యక్త ఫరిస్తా స్థితి. మురళీ తేదీ 15/9/1974. మరి బాబా చెప్పారు, అంతిమం అంటే ఆఖరికి మనం చేరుకోవలసిన స్థితి ఏమిటి అంటే అవ్యక్త ఫరిస్తా స్థితి. ఎప్పుడైతే మనం ఈ అవ్యక్త ఫరిస్తా స్థితికి చేరుకుంటామో అప్పుడు స్వతహాగానే నిరాకార స్థితికి వెళ్తాము అని బాబా చెప్పారు. బాబా ఈ మురళిలో కొన్ని గుహ్యమైన విషయాలు తెలియచేశారు. మనం ఒకసారి పరిశీలిస్తే బయట ప్రపంచంలో, లౌకిక ప్రపంచంలో కూడా ఈ యోగా అనే సబ్జెక్టులో ఈ విషయం ఎక్కువగా ప్రస్తావన జరుగుతూ ఉంటుంది. అది ఏంటి అంటే ఆరా. బాబా ఈ మురళిలో పదే పదే చెప్పారు ఏంటి అంటే, మీ సూక్ష్మమయ ప్రకాశ రూపం అనుభవం చేసుకోండి. ఒక లైట్ కాంతి స్వరూపం కనిపించాలి, అది మీరే. మిమ్మల్ని మీరు ఒక సూక్ష్మ తేజోమయ ప్రకాశ రూపంగా అనుభూతి చేసుకోండి అని బాబా చెప్పారు. మన యోగ బలం యొక్క పవర్ ఏదైతే ఉందో అది ఒక ఆరా రూపంలో ప్రస్ఫుటమవుతుంది. ఫరిస్తా స్థితి యొక్క లైట్ను ప్రతిక్షణం అనుభవం చేసుకోమని బాబా డైరెక్షన్ ఇచ్చారు. మరి ఫరిస్తా అంటే ఏంటి, ఫరిస్తా స్థితి అంటే ఏంటి అనేది మనం చాలా క్లాసెస్లో వింటూ వచ్చాం. ఇప్పుడు మనం అనుభూతి చేసుకోవాలి.
ఏది ఏమైనా సరే, ఏం జరిగినా సరే, సృష్టి ఏ విధంగా అయిపోతున్నా సరే, స్థితి అనేది చాలా తేలికగా అనుభవం అవ్వాలి. అనుకోవడం కాదు, అనుభవం అవ్వాలి. అలా అనుభవం అవుతేనే మనం ఆ స్థితిలో ఉన్నట్లు. పురుషార్థం అనే పేరు చెప్పి మనం బాహ్యంగా ఎన్ని చేసినా సరే ఆంతరికంగా మన లోపల ప్రపంచం ఏ విధంగా ఉన్నది అనేది ఎవరికి వాళ్ళే సూక్ష్మ పరిశీలన చేసుకోవాలి. బాబా ఏం చెప్పారంటే, ప్రస్తుత సమయం ఎలా ఉంది అంటే, పిల్లలైన మీకు అంతిమ స్థితిని తయారు చేసుకునేందుకు అంతిమ పురుషార్థం నడుస్తుంది అని ఈ మురళిలో చెప్పారు. మరి ఏదైతే బాబా చెప్తారో ఆదిలో సాక్షాత్కారాలు జరిగాయి, అదేవిధంగా అంతిమంలో కూడా సాక్షాత్కారాలు జరుగుతాయి అని చెప్తారు కదా బాబా. మరి అంతిమంలో కూడా అటువంటి సాక్షాత్కారాలు జరగాలి అంటే ఏం కావాలి? ఇప్పుడు మరి మొబైల్లో కానీ ఏదైనా సాధనాల్లో కానీ ఒక చిత్రం కనిపించాలి అంటే దానికి ఆధారం ఏంటి? లైట్, ఒక ప్రకాశం. అదేవిధంగా సాక్షాత్కారాలు అనేది గంటల తరబడి జరగదు, ఒక నిమిషం లేదా కొన్ని సెకండ్ల పాటు జరుగుతుందని మనందరికీ తెలుసు. మరి ఆ సమయంలో సాక్షాత్కారం జరగాలి అంటే ఆ వెలుగు, ఆ కాంతి అనేది కావాలి. ఆ కాంతి లేదా లైట్ని మనం తయారు చేసుకోవాలి. మన స్థితి అనేది ఒక ఫిలమెంట్ లాగా ఉండాలన్నమాట. ఆ ఫిలమెంట్ ఆధారంగానే బల్బులో కాంతి వస్తుంది. కాబట్టి బాబా చెప్తున్నారు, అంతిమ పురుషార్థం అంటే ఏంటో తెలుసా? మీరు చేసే పురుషార్థం కొరకు అంతిమ లక్ష్యం ఏమిటి మీకు తెలుసా? అంతిమ లక్ష్యం ఏమిటి అంటే అవ్యక్త ఫరిస్తాగా అవ్వడమే అని బాబా చెప్పారు.
అవ్యక్త అంటే వ్యక్త భావాలకి అతీతంగా ఉండటం. వ్యక్త భావాలకి అంటే ఈ శరీర భావాలకి అతీతంగా ఉండటం. ఈ శరీర భావాలకి అతీతము అంటే ఇంకా అన్నీ వస్తాయి. ఈ శరీరంతో సంబంధించి ఈ శరీరానికి రిలేటెడ్గా ఉన్న అన్ని విషయాలు కూడా వచ్చేస్తాయి. శరీర భ్రాంతి, శరీర భావన, ఇక A to Z ఈ బాడీకి రిలేటెడ్గా అన్నీ వస్తాయి. దీనికి అతీతంగా అంటే ఇందులో ఉంటూనే మనం ఆత్మ జ్యోతి అని ఏదైతే మనం అనుభవం చేస్తామో ఆ పాయింట్ ఆఫ్ లైట్ స్థితికి చేరుకోవాలంటే ఈ బాడీని మనం కన్వర్ట్ చేసుకోవాలి, మార్పు చేసుకోవాలి. అంటే స్థూలమైన పంచతత్వాలతో కూడిన ఈ బాడీని చూస్తూ కూడా చూడనట్లు ఉండడము అంటే మనకి బాడీ కనబడకుండా ఉండదు. ఈ స్థూల చక్షువులతో, కళ్ళతో మనకి బాడీ కనిపిస్తుంది, కానీ మన భావన అనేది ఆంతరికంగా ఈ బాడీ ఎలా కనిపించాలి, ఒక తేజోమయ ప్రకాశ రూపంగా కనిపించాలి. ఇప్పుడు చూడండి, కళ్ళద్దాలపై మసక ఉందనుకోండి, ఆ కళ్ళద్దాల ద్వారా ఎవరైనా ఒక శ్వేత వస్త్రధారులను మనం చూసామనుకోండి, బాబా పిల్లల్ని, లేదా దూరంగా ఒక కొండ మీద మన బీకే పరివారం కనిపించారనుకోండి, ఒక పావురాల వలె హంసల వలె ఉన్నట్లు అనుభవం అవుతుంది. అదేవిధంగా మనకి దగ్గరగా ఉన్నా కూడా మన భావన ఎలా ఉండాలి అంటే సూక్ష్మమైన లైట్ స్వరూపమే కనిపించాలి అని బాబా చెప్పారు. మరి బాబా చెప్పారు, ఇందులో కూడా లైట్ రూపమే ఎదురుగా కనిపించాలి. ఈ లైట్ రూపాన్ని నిరంతరం ఎదురుగా పెట్టుకోండి అని బాబా చెప్తున్నారు. లైట్ రూపాన్ని ఎదురుగా పెట్టుకోవాలి అంటే ముందు మనం లైట్గా ఉండే పురుషార్థం చేయాలి. లైట్గా ఉండడము అంటే తేలికగా తీసుకోవటం. ఇప్పుడు చూడండి, కొన్ని విషయాల్లో మనం టైట్గా ఉన్న డ్రెస్ వేస్తే అది మార్చుకోవటం ఇబ్బంది అని చెప్తూ ఉంటారు కదా. అదేవిధంగా ప్రతి విషయంలోనూ తేలికగా ఉండాలి. భావనలోనూ తేలికగా ఉండాలి, అనుభూతిలోనూ కూడా తేలికగా ఉండాలి. ప్రతిదీ లైట్ తీసుకోండి అని చెప్తూ ఉంటారు కదా. మనం ఈ వ్యక్త భావాల్ని లైట్గా తీసుకోవాలి, అవ్యక్త భావాల్ని మాత్రం ఎక్కువగా అనుభూతి చేస్తూ ఉండాలి.
అమృతవేళ నుండి రాత్రి వరకు ఎవరి దినచర్య వాళ్ళదే. బాబా చెప్తారు ఏంటంటే 5000 సంవత్సరాలకి ప్రతిసారి ఈ డ్రామా పునరావృతం అవుతుంది అని చెప్తారు కదా. ఇప్పుడు జరిగింది మళ్ళీ తర్వాత జరగదు, ఒకరి పాత్ర మరొకరితో కలవదు అని బాబా చెప్తారు. అదేవిధంగా ఒకరి పురుషార్థం మరొకరితో కలవదు. ఎవరి టైమింగ్స్ వాళ్ళవే. భలే సేవాస్థానాల్లో ఉన్న, కుటుంబాలలో ఉన్న, ఎక్కడ ఉన్నా సరే ఎవరి పరిస్థితులు ఎవరి సమయం వాళ్ళదే. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మనం అనుభవం చేసుకునే విధానం ఎలా ఉండాలి అంటున్నారు బాబా. లైట్గా ఒక ప్రకాశమయ స్వరూపంగా ఉన్నాను అంటే లేనిది ఇక్కడ మనం ఊహించుకోవటం లేదు. చాలామంది అనుకుంటారు ఏంటంటే ఈ మెడిటేషన్ అనేది ఒక అలా అనుకుంటూ ఉంటే ఫీల్ అవుతారు అని చెప్తూ ఉంటారు. కానీ వాస్తవానికి ఏంటి, ఇది మనం ఉన్నదే అనుకుంటున్నాం. మనం ఉన్నదే స్వరూపం, లైట్ స్వరూపం, జ్యోతిర్మయ బిందు స్వరూపం, ఒక పాయింట్ ఆఫ్ లైట్. ఈ దేహభావంలోకి వచ్చాం కాబట్టి దీన్ని విస్మరించడం కోసం మనం పురుషార్థం చేస్తున్నాం. మరి 63 జన్మల నుండి వచ్చిన అలవాటు ఒక్క జన్మలో కూడా పూర్తిగా సమయం అంతా కేటాయిస్తున్నామా? బాబాను ఎప్పుడు తెలుసుకున్నాం? బాబాను తెలుసుకున్న మరునాటి నుండి పురుషార్థం అనేది తీవ్రం లేదు కదా. కాబట్టి మనం పురుషార్థం చేస్తున్నాం ఈ శరీరాన్ని మర్చిపోవడం కోసం, అలాగే మన నిజమైన స్వరూపం ఆత్మాని గుర్తు చేసుకోవడం కోసం పురుషార్థం చేస్తున్నాం. అందువలన బాబా చెప్పినట్లుగా ఏ పని చేస్తున్నా ఎక్కడున్నా సరే మన లోపల భావాలు ఎలా ఉండాలి అంటే తేలికగా ఒక ప్రకాశమయ స్వరూపాన్ని, కాంతిపుంజాన్ని అని అనుకోవాలి. ఆ విధంగా ఇమాజిన్ చేసుకోవాలి. అందరినీ కూడా అదే విధంగా చూడాలి. బాబా ఈ మురళీలో విశేషంగా ఒక పదాన్ని వాడారు, లైట్ కార్బు అన్నారు మురళీలో. అంటే దీని ద్వారా లైట్ ఆరాలో, ఆరా అంటే తెలుసు కదా, యోగాలో చెప్తారు కదా, మామూలుగా ఒక మన స్థూల బాడీకి కొద్ది కాంతిమయంగా ఒక సూక్ష్మ ప్రకాశమయ శరీరం ఉంటుంది, సూక్ష్మ శరీరం అని చెప్తారు, రకరకాల రూపాల్లో చెప్తారన్నమాట. అంటే నెగిటివ్ సోల్స్కి బాబా చెప్తారు కదా, వేరే సోల్స్కి, చెడు ఆత్మలకి బ్లాక్గా ఉంటుంది ఆరా, అదే పవిత్ర ఆత్మలకి వైట్గా ప్రకాశ స్వరూపంగా ఉంటుందని చెప్తారు. మరి మనం పవిత్ర హంసలం కాబట్టి మన రూపము ప్రకాశ స్వరూపము, ఒక తెల్లటి కాంతి స్వరూపంగా కనిపించాలి. అంటే ఏ మచ్చ లేకుండా మనం పురుషార్థం చేయాలి, ప్రతి దాన్ని కూడా తొలగించుకునే పురుషార్థం చేయాలి. కాబట్టి లైట్ ఆరాలో నా ఆకారం ఉంది అని మీకు అనుభవం అవ్వాలి. అంతగా మీ సూక్ష్మ ఆకార రూపాన్ని ప్రకాశవంతం చేసుకోండి అని బాబా చెప్పారు. ప్రకాశం చేసుకోండి అని అనుకుంటున్నప్పుడు మనం నేను ప్రకాశ స్వరూపాన్ని, తేజోమయ రూపాన్ని, నేను వెలుగుతూ ఉన్నాను అనుకుంటేనే వచ్చేది. మన పురుషార్థం, కార్య వ్యవహారాలు కూడా ఆ విధంగా ఉండాలి. చెప్పారు కదా బాబా. ఇప్పుడు ఫిల్మ్లో ఏది ఉంటుందో అక్కడ లైట్ వేస్తే తెర మీద అదే కనిపిస్తుంది. అదేవిధంగా మన మనసులోని భావాలు, ఆలోచనలు, సంకల్పాలు ఎలా ఉన్నాయో ఆ విధంగా మన ప్రవర్తన, మన మాట్లాడే విధానం, చూసే విధానం ఇవన్నీ ఉంటాయి. అందుకు బాబా చెప్తూ ఉన్నారు ఏంటి అంటే, అనుభూతి చేసుకోండి అంటే అందులో లీనమవ్వటం, ఆ విధంగా తయారవ్వటం. ఇప్పుడు వ్యక్తం అనుకోండి, పంచతత్వాలతో కూడిన ఆరా ఉంటుంది, కాళ్ళు, చేతులు, ఈ శరీరంతో కూడిన ఆరా ఉంటుంది. కానీ అవ్యక్త రూపం అనుకోండి, మొత్తం ప్రకాశమయ ఆరాలో ఉంటుంది. మరి చూడండి, సందేశీలు భోగు పెట్టడం కోసం వతనంకి వెళ్ళినప్పుడు సందేశాలు, భోగ్ సందేశాలు మనం వింటూనే వస్తాము. విశేషమైన భోగ్ సందేశాలలో సందేశీలు ఏం చెప్తారు? ఒక చంద్రుడి కాంతి వెన్నెలతో కూడిన ప్రకాశమయ లోకం అది అని చెప్తారు. సూక్ష్మలోకాన్ని అక్కడ లైటే లైట్ ఉంటుంది అని చెప్తారు బాబా. అంటే ఒక నిండు పౌర్ణమి వలె వెలుగుతూ ఉంటుంది ఆ లోకం అని చెప్తారన్నమాట. మరి అదేవిధంగా మనం బాబా అనేక మురళీల్లో చెప్తారు ఏంటంటే, ధ్యానంలోకి వెళ్ళాలి, వతనంలోకి వెళ్ళాలి అనే ఆశ పెట్టుకోకండి, దానికి బదులు సూక్ష్మవతనవాసీలుగా అయిపోండి అని బాబా చెప్తారు. మన ప్రపంచమే సూక్ష్మమయ ప్రపంచంగా తయారు చేసుకోవాలని మనం అర్థం చేసుకోవాలి.
అంటే ఏంటి? సాకారం నుండి ఆకారం, ఆకారం నుండి నిరాకారం. మన పురుషార్థం ఈ విధంగా నడవాలి. సాకారం ద్వారా తెలుసుకున్నాము, ఆకారం ద్వారా తెలుసుకుంటున్నాము. ఆ తదుపరి ఏంటి? నిరాకార స్థితిలోకి వెళ్ళిపోవాలి. ఇదే అంతిమంగా జరిగేది అని బాబా చెప్తూ వచ్చారు. కాబట్టి లైట్ రూపం నలువైపులా లైటే లైట్ కనిపించాలి. లైట్ ఆరా మీ ఆకారంలో కనిపించాలి అని బాబా చెప్పుకుంటూ వచ్చారు. అంటే ఉదాహరణకి చూడండి, సూర్యుడి కాంతి ఎలా అయితే చుట్టుపక్కలంతటా వెలుగుతూ ఉంటుందో, ఆ వెలుగు ఉన్నప్పటికీ కూడా సూర్యుడు ఒక రౌండ్గా కనిపిస్తాడు కదా. అలాగే ఆత్మ ఏం చేస్తుంది? ఒక జ్యోతిర్బిందు స్వరూపంగా కనిపించినప్పటికీ దాని ప్రకాశం నలువైపులా ఉన్నట్లుగా అనుభవం చేసుకోవాలి. మన యొక్క సూక్ష్మమయ ప్రకాశ స్వరూపంలో ఆత్మ ఒక పాయింట్ ఆఫ్ లైట్గా కనిపించాలి అని బాబా చెప్తున్నారు. నలువైపులా మీ స్వరూపం లైట్గా కనిపించాలి. ఆ లైట్ మధ్యలో జ్యోతి స్వరూప స్మృతి ఉండాలి. ఆ స్వరూపమే కనిపించాలి. అప్పుడే ఇతరులకి కూడా అనుభవం అవుతుంది అని బాబా చెప్తున్నారు. ఇతరులకి అనుభవం అవ్వాలి అన్నది మన లక్ష్యం కాదు. స్వయానికి స్వయమే మనకి అనుభవం చేసుకోవాలి. స్వయానికి స్వయమే మనకు మనకే అనుభూతి అయిపోతున్నప్పుడు ఇది ఇతరులకి అనిపిస్తుందా లేదా అనే ప్రశ్నే ఉత్పన్నం అవ్వదు. ఆ స్థితిలో మనం పూర్తిగా మగ్నం అయిపోవాలి. మరి బాబా చెప్పారు, నడుస్తూ తిరుగుతూ మాట్లాడుతూ ఏమి అనుభవం చేయాలి అంటే ఏమని చెప్తున్నారు బాబా? నడుస్తూ తిరుగుతూ మాట్లాడుతూ అన్ని పనులు చేస్తూ కూడా ఈ సూక్ష్మ పురుషార్థాన్ని పనులన్నీ పక్కన పెట్టేసి ఒక ఏకాంత ప్రదేశంలో కూర్చుని చేయండి అని బాబా చెప్పలేదు. నడుస్తూ తిరుగుతూ మాట్లాడుతూ నేను లైట్ రూపాన్ని, నేను ఫరిస్తాను, మాట్లాడుతూ ఉన్నాను అని అనుభవం చేసుకోండి. మరి ఫరిస్తాను, లైట్ రూపాన్ని అని అనుభవం చేస్తూ మన మాటలు బిగ్గరగా గట్టిగా ఇతరులని డిస్టర్బ్ చేసేవిగా ఉంటే దాన్ని పురుషార్థం అని అంటామా?
అంటామా? అంటే బాబా చెప్పేది ఏంటి అంటే ప్లాను, ప్రాక్టికల్. ఈ ప్లాను, ప్రాక్టీసు, ప్రాక్టికల్ ఈ మూడు ఒకటైతే అప్పుడు మనకి ఈ అనుభవం అనేది తప్పకుండా జరిగి తీరుతుంది. మనం ప్లాన్ చేసుకుంటాం పురుషార్థం గురించి, వీళ్ళు ఎదురైనప్పుడు లేకపోతే ఈ పరిస్థితి ఇలా ఉండాలి మనం అని ఒక ప్లాన్ చేసుకుంటాం. ప్లానింగ్ బుద్ధి చాలా బాగా మందికి ఉంది, చాలా బాగా ఎక్కువగా ఉంది అంటారు బాబా. ప్లానింగ్ తర్వాత ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ బాగా చేసినప్పుడే అప్పుడు అది ప్రాక్టికల్లోకి వచ్చి తీరుతుంది. ప్రాక్టీస్ చేయడం అంటే పురుషార్థం చేయటం. అమృతవేళ నుండి రాత్రి వరకు పురుషార్థం చేయడం కోసం ఎన్నో యుక్తులు లభించాయి మనకి. లభించాయా లేదా? అమృతవేళ యోగము, మురళీ క్లాసు, స్వమానాలు రాయటము, ట్రాఫిక్ కంట్రోల్స్ పాటించటము, మళ్ళీ సాయంత్రం యోగం చేసుకోవటం, బాబా స్మృతిలో భోజనం తయారు చేయటం, బాబాకు భోగు పెట్టడం, శ్రీమతానుసారం ఎవరికి ఏది వీలైతే అది బాబా శ్రీమతాన్ని ఇచ్చారా కదా. కాబట్టి మనం మన పురుషార్థాన్ని ఏ విధంగా మనం ముందుకు తీసుకువెళ్ళాలి, బాబా చెప్పినట్లుగా అంతిమ లక్ష్యానికి ఎలా చేరుకోవాలి అన్న దాని మీద ధ్యాస పెట్టుకున్నప్పుడు, లక్ష్యాన్ని గట్టిగా పట్టుకుని ఉన్నప్పుడు లక్షణాలు స్వతహాగానే వస్తాయి. లక్ష్యం ప్రకారం లక్షణాలు ఉండాలని బాబా చెప్తారు కదా. కాబట్టి బాబా చెప్తున్నారు, ఏ పనిని ప్రారంభించినా నేను ఫరిస్తాను, కార్యార్థం ఈ భూమిపై పాదం పెడుతున్నాను అని స్మృతి చేయండి. ఏ పని చేస్తున్నా సరే అమృతవేళ యోగం నుండి కిందకు దిగిపోయేటప్పుడు కూడా ఇక నేను ఫరిస్తాను, ఇప్పుడు ఈ కర్మక్షేత్రంపై అడుగు పెడుతున్నాను, బాప్దాదా సదా నా తోడుగా ఉన్నారు. మరి బాప్దాదా ఎలా ఉన్నారు ఇప్పుడు? ప్రకాశమయ స్వరూపంలోనే కదా ఉన్నారు, సూక్ష్మ సేవలోనే కదా బిజీగా ఉన్నారు. కాబట్టి మనం కూడా బాబాకు సహయోగులుగా అవ్వాలి అంటే మన స్వరూపం కూడా ఇప్పుడు ఏ విధంగా ఉండాలి? ఒక సూక్ష్మ లైట్ రూపంగా ఉండాలి. దీనివలన, ఈ పురుషార్థం వలన చెప్పలేనన్ని లాభాలు ఉంటాయన్నమాట. లౌకికంగా కూడా చెప్తారు, చెడు దృష్టి తగలకూడదు అంటే రకరకాల ప్రయత్నాలు చేస్తారు లౌకికంలో. కానీ బాబా అలౌకికంలో చెప్తారు ఏంటంటే, మీ సంకల్పాలు శ్రేష్టంగా ఉన్నప్పుడు, తేలికగా ఉన్నప్పుడు, పవిత్ర భావాలతో మీ ఆత్మ నిండిపోయినప్పుడు మీ చుట్టూ ఒక ఆరా ఏర్పడుతుంది. ఆ ఆరాలోకి ఇక ఏ చెడు సంకల్పాలు చేరవు, టచ్ చెయ్యవు. మనం ఎంతటి తమో ప్రధాన కూడిన వాయుమండలంలో తిరుగుతున్నప్పటికీ మనం ఇటువంటి ఆరాను ఒక రక్షణ కవచంగా ఏర్పరచుకున్నప్పుడు కలియుగి వాయుమండలం, కలియుగి తమో ప్రధాన ఆత్మల యొక్క సంకల్ప వికల్పాలు మన మీద పడవు. మనం చాలా తేలికగా తీసుకుంటాం. పురుషార్థం గట్టిగా చేయాలి లైట్గా అవ్వడం కోసం. కానీ మనమేమనుకుంటామంటే పురుషార్థం లైట్గా చేస్తాం. లైట్గా కావడం కోసం పురుషార్థాన్ని తీవ్రంగా చేయాలి. అందుకని మన భావాలు సూక్ష్మాతి సూక్ష్మంగా లోపల పైన జ్ఞానం అంతా వినడం కాదు, మనం విచార సాగర మదనం చేసినప్పుడు ఈ లోపల భావాలు అనేది మనకి అర్థమవుతాయి. అందుకనే బాబా ఏమంటారు, సూక్ష్మంగా చెక్ చేసుకోండి. నాకు పేరు వద్దు, పేరు రావాలని నేను చేయటం లేదని అన్నప్పటికీ అనుకున్నప్పటికీ కూడా సూక్ష్మంగా పరిశీలించుకున్నప్పుడు ఎక్కడో ఒక చోట ఎవరో ఏదైనా అన్నప్పుడు మన ఫీలింగ్లోకి వచ్చామంటే మనం ఒక కోరిక పెట్టుకున్నట్టే కదా. ఫీలింగ్ వచ్చిందంటే కోరిక ఉన్నట్లు. ఎవరేమన్నా ఫీలింగ్ రావట్లేదు, మన స్థితి అనేది ఆరామంగా ఉంది, శ్రీమతానుసారంగా ఉంది అంటే అప్పుడు మనకి సూక్ష్మంగా ఏమీ లేనట్లు. కాబట్టి బాబా ఏం చెప్తున్నారు, ఏ పనిని ప్రారంభించినా సరే, లౌకికం కావచ్చు, అలౌకికం కావచ్చు, సేవ కావచ్చు, ఏదైనా సరే నేను ఫరిస్తాను, ఒక కార్యం కోసం ఈ భూమిపై పాదం పెడుతున్నానని స్మృతి చేయండి. నేను అవ్యక్త దేశవాసిని. చూడండి ఈ స్వమానం ఎంత బాగుంది. నేను ఏ దేశవాసిని? నేను అవ్యక్త దేశవాసిని. బాబా చెప్పారు, నేను అవ్యక్త దేశవాసిని అనే ఈ స్మృతిని ఇప్పుడు ఎక్కువగా పెంచుకోండి. ఇక ఇప్పుడు మనం ఎక్కడ ఉండాలి? అవ్యక్త వతనవాసులుగానే ఉండాలి. ఏదైనా పని పడినప్పుడు ఈ భూమిపై పాదం పెట్టడం, పని పూర్తయిన వెంటనే అవ్యక్తవతనానికి వెళ్ళిపోవటం. దీనివల్ల మనకి చాలా లాభాలు ఉంటాయి, చెప్పలేనన్ని లాభాలు ఉంటాయి. అది ఎవరు పురుషార్థము బాబా చెప్పినట్లు చేస్తూ ఉంటారో వాళ్ళకి తప్పకుండా అది అనుభవం జరిగి తీరుతుంది.
కాబట్టి నేను వతనం నుండి భూమిపైకి వచ్చాను, వ్యవహారం పూర్తవగానే మరలా తిరిగి వతనానికి వెళ్ళిపోతాను. ఈ విధంగా మాటి మాటికి అనుభవం చేయండి అని బాబా చెప్తున్నారు. ఈ ప్రాక్టీస్ ఎప్పుడు చేయాలి మనము? ఒంటరిగా ఉన్నప్పుడా? కాదు, సంఘటనలో ఉన్నప్పుడు. అది బ్రాహ్మణ పరివారం కావచ్చు, లౌకిక పరివారం కావచ్చు, అది ఏదైనా సరే, పరిస్థితి ఏదైనా సరే, మనుషులు ఎవరైనా సరే, మనం మానసిక స్థితి, ఆత్మిక స్థితి అనేది ఎలా ఉంది అనేది చెక్ చేసుకోవాలి. అక్కడ పరివారం బాబా పిల్లల, బయట వాళ్ళ, ఇది కాదు ప్రశ్న. నా ఆంతరంగిక స్థితి, అవ్యక్త స్థితి ఉందా లేదా చెక్ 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 చేసుకుంటూ ఉండాలి. మరి చూడండి, బాబా మిలనాల్లో గుల్జార్ దాదీజీ శరీరంలోకి బాప్దాదా వచ్చినప్పుడు ఏమనుకుంటారంట, నేను మురళి వినిపించడానికి లేదా బాబా పిల్లల్ని కలుసుకోవడానికి బాబా వచ్చారు, మళ్ళీ తిరిగి వతనానికి వెళ్ళిపోతామని బాప్దాదాకు స్మృతి ఉంటుందంట. అదేవిధంగా మనల్ని కూడా ఏమనుకోమంటున్నారు బాబా, వతనం నుండి భూమిపైకి వచ్చాను, వ్యవహారం పూర్తవగానే తిరిగి ఎక్కడికి వెళ్ళాలి? తండ్రి ఎక్కడ ఉన్నారో అక్కడికే వెళ్ళిపోవాలి, వతనానికి వెళ్ళిపోవాలి. నేను సంగమయుగి బ్రాహ్మణుడను, మరలా దేవతగా అవుతాను. ఇలా అనుకోవడం కూడా సాకార పురుషార్థం యొక్క స్థితి అనేస్తున్నారు బాబా. ఇది కూడా కాదు, ఇప్పుడు ఇంకా ముందుకి సూక్ష్మాతి సూక్ష్మంలోకి వెళ్ళాలి అని అంటున్నారు. ఇంకా బాప్దాదా చెప్పిన అనేక అనేక సూక్ష్మమైన రహస్యాలను అవ్యక్త చింతన చేద్దాము, తర్వాతి భాగంలో చింతన చేద్దాము. అచ్చా, ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే బాబా, నమస్తే. అచ్చా, ఓం శాంతి.
करे घर का वो इशारा, वापस घर जाने का बजा आखिरी नगारा, वापस घर जाने का बजा आखिरी।